బాలీవుడ్ నటుల వల్ల మన సినిమాలకు ఎంత హెల్ప్ అవుతుందో తెలియదు కానీ నిర్మాతలకు మాత్రం తడిసి మోపెడవుతోంది. అవును, వినడానికి కాస్త కఠినంగా అనిపించినా ఇదే నిజం. నార్త్ నటులు సౌత్ పై బానే ఫోకస్ చేశారు. కానీ వాళ్ళని భరించడమే కష్టంగా మారింది ఇప్పుడు. ముఖ్యంగా విలన్స్ అంతా ఇప్పుడు బాలీవుడ్ నుంచే దిగుమతవుతున్నారు.
బాలీవుడ్ నటులు భారీ రేట్లు. టాలీవుడ్కు ఈ లైన్ ఇప్పుడు బాగా సెట్ అవుతుంది. ముఖ్యంగా విలన్స్ కోసం హిందీ ఇండస్ట్రీనే నమ్ముకుంటున్నారు మన దర్శకులు. తాజాగా రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాలో సంజయ్ దత్ ప్రతినాయకుడిగా నటించబోతున్నారు. కేజీఎఫ్ టూ నుంచి ఈయన సౌత్ జర్నీ మొదలైంది. ప్రభాస్ రాజాసాబ్, పూరి డబుల్ ఇస్మార్ట్లోనూ నటిస్తున్నారు సంజయ్. డబుల్ ఇస్మార్ట్ కోసం సంజయ్కి పది కోట్లకు పైగానే పారితోషికమిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఆర్సీ సిక్స్టీన్ కోసం భారీగానే డిమాండ్ చేస్తున్నారు ఖల్నాయక్. ఇక సైఫ్ అలీ ఖాన్ కూడా అంతే. ఈయన బాలీవుడ్లో హీరోగా ఏ రేంజ్లో తీసుకుంటారో తెలియదు కానీ మన దగ్గర దేవర కోసం ఆస్తులు రాయించుకుంటున్నారు. ఆదిపురుష్లోనూ విలన్గా నటించారు సైఫ్. బాలీవుడ్లో అవుట్డేటెడ్ అయిన అర్జున్ రాంపాల్ భగవంత్ కేసరి కోసం భారీ రెమ్యునరేషన్ తీసుకున్నారు. ఇక యానిమల్తో బాబీ డియోల్ రేంజ్ పెరిగింది. ప్రస్తుతం N B K one nought nine, Harihara Veeramallu, కంగువాలో నటిస్తూ సౌత్ మోస్ట్ వాంటెడ్ విలన్ అయ్యారు బాబీ. అలాగే గూఢచారి టూ, ఓజీతో ఇమ్రాన్ హష్మీ సౌత్ ఎంట్రీ ఇస్తున్నారు. వీళ్లంతా తెలుగులో నటించడానికి బాలీవుడ్ కంటే భారీగా తీసుకుంటున్నారు.